మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మేదర్పేటలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ సంఘ నాయకులు పలువురు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దండేపల్లి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఎల్గూరి వేణు, ప్రధాన కార్యదర్శి అడ్డగూరి వెంకటేష్, కోశాధికారి గోలి రవీందర్, యూత్ అధ్యక్షులు శివ, ప్రధాన కార్యదర్శి చిరుతమధు, కోశాధికారి భువనగిరి కిషన్, గుండం రాయలింగం, కటకం శ్రీనివాస్, చిన్న కాంతయ్య, రెబ్బనపల్లి అధ్యక్షులు భువనగిరి నందం, మేదర్పేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గంధి శ్రీనివాస్, వర్తక సంఘ అధ్యక్షులు మైలారపు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు పొట్టి శ్రీరాములు 124వ జయంతి కార్యక్రమానికి దండేపల్లి ఆర్యవైశ్య సోదరులకు వచ్చేసి విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదములు. మనకు దానికి లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల మన పొట్టి శ్రీరాములు 56 రోజులు నిరాహార దీక్ష చేసి కొట్లాడి ఈ తెలుగు రాష్ట్రాలను వచ్చే వరకు వెన్నంటూ ఉండి పోరాడిండు. మన ఆర్యవైశ్యుడు కాబట్టి మనకు ఎంతో గర్వకారణము. అదేవిధంగా నెల్లూరు జిల్లాను పొట్టి శ్రీరాములు జిల్లాగా ప్రకటించారు. దానికి ప్రత్యేక ధన్యవాదములు. పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయము ఉన్నది. దానికి గత కొన్ని రోజుల క్రితము ప్రభుత్వము అసెంబ్లీలో సురవరం ప్రతాప్ రెడ్డి పేరును మార్చడానికి ఆమోదించినారు. అది కాకుండా ఏదైనా కొత్త పథకాన్ని పెట్టి ప్రతాప్ రెడ్డి పేరు పెట్టి ఇది కంటిన్యూషన్ ఉండాలని మా దండేపల్లి ఆర్యవైశ్య సంఘం తరఫున మేము ఖండిస్తున్నాము. ఇది ఖచ్చితంగా పొట్టి శ్రీరాములు పేరే ఉండాలని మేము అనుకుంటున్నాం.
124వ జయంతి సందర్భంగా జరిగిన ఇది మన ఆంధ్రప్రదేశ్ను ఉమ్మడి రాష్ట్రంగా చేసినప్పుడు ఆయన 56 రోజులు ఉండి కష్టపడి శ్రమించి చనిపోయాడు. అంత తెలుగు భాష విధంగా పరంగా అంటే ఉమ్మడి రాష్ట్రం రావడానికి కారణము. అప్పుడు ఆయన చనిపోతూ మన రాష్ట్రం మళ్ళీ వేరైంది. అది అది జ్ఞాపకం ఉంచుకొని ఇప్పుడు తెలంగాణలో కూడా మన పొట్టి శ్రీరాములు ఏదన్నా ఒక యూనివర్సిటీ స్థాపించాలని కోరుకుంటూ మన ఆర్యవైశ్యులు అందరం డిమాండ్ చేస్తూ, ఈ ఆర్యవైశ్యులు డిమాండ్ చేస్తూ మన
ఆర్యవైశ్య సభ్యులందరూ ఈరోజు 124వ జయంతి సందర్భంగా, పొట్టి శ్రీరాములు జయంతి 124వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అతడు 56 రోజులు ఎన్నో నిరాహార దీక్షలు చేసి తమిళనాడు రాష్ట్రం నుంచి ఉమ్మడి తెలుగు రాష్ట్రాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు హైదరాబాద్లో ఉన్న పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు మీదకి మార్చడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. దయచేసి మా ఆర్యవైశ్యులకు ఒక యూనివర్సిటీ నేము మా ఆర్యవైశ్యుల పేరు ఉండాలని కోరుకుంటూ, ఆ పొట్టి శ్రీరాముల పేరును అలానే కంటిన్యూ చేస్తూ, ఇంకా కొత్తగా లాంచ్ చేసిన డ్యాములకు కానీ మరి లేకుంటే ఏదైనా పథకాలకు కానీ సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును నియమించాలని కోరుకుంటూ ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాం.